గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 10వ రాశిలో రవి, 7లో గురువు, 11లో కేతువు, శుక్రుడు. అధికార పదవీ లాభం సూచితం. ఆశించిన ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. మీరు ఎంచుకున్న మార్గంలోనే కృషిని కొనసాగించండి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. తోటివారి నుండి మంచి సహాయ సహకారాలు అందుతాయి. ప్రతిభతో మెప్పించి ప్రశంసలు పొందుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. అదృష్టం వరిస్తుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. శత్రుదోషం తొలగుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించే వీలు కలుగుతుంది. ఇప్పుడు పెట్టేటటువంటి పెట్టుబడులు అధిక లాభాన్ని ఇస్తాయి. దైవబలం సదా రక్షిస్తుంది. వివాదాలకు దూరంగా ఉంటూ శాంతంగా సంభాషించండి. మేలు చేసేవారుంటారు. కుటుంబ సభ్యుల వల్ల మీకు కొంత మేలు చేకూరుతుంది. మీ నుండి కుటుంబ సభ్యులకు కూడా కలిసి వస్తుంది. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటులో చెడు నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. ఆత్మీయులతో సంప్రదించిన తర్వాతే సరైన నిర్ణయం తీసుకోండి. బుద్ధి బలాన్ని ఉపయోగించండి. విఘ్నాలను అధిగమించండి. వారం చివరి భాగంలో తప్పనిసరిగా మేలు చేకూరుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు సహకరిస్తున్నాయి కాబట్టి దుర్గామ్మవారిని స్మరిస్తే మేలు చేకూరుతుంది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
దుర్గామాత దర్శనం శుభప్రదం.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
అష్టమంలో కుజగ్రహ సంచారం ఉంది. ఆవేశం తొలగటం కోసమే కొద్దిగా కందులు దానం చేయండి.